శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామి వారి దివ్యమైన భవ్యమైన భోగ్యమైన మహావైభవాలలో ఆరవ రోజు రాత్రి పూజా సమయంలో స్వామివారు వ్యాఖ్యాళికై బయలుదేరి తూర్పు మాడ వీధిలో వేంచేసి ఉన్నారు. తూర్పు ముఖంగా యజమాని ఉండి పశ్చిమ ముఖంగా భక్తులు కనుక ఉన్నట్టయితే అభయం వరం చేసి తీరుతాను అని చెప్పి అభయ వరప్రదానంతో స్వామి నిర్ణయాలు. అలాంటి శుభ శోభాయమాన సుమధుర మంజుల మనోహరమైన ఈ పవిత్రీకృత వేళ భగవద్వైభవాన్ని కొంచెంగా చెప్పుకుందాం. నారసింహ వైభవం ఏం చెప్పాలండి? బ్రహ్మాది దేవతలకు కానీ ఆదిశేషుడికి కానీ అలవి కాని సౌలభ్య పరాకాష్ఠమూర్తి లక్ష్మీ నారసింహస్వామి వారు. అలాంటి స్వామివారు శ్రీమన్నారాయణుడే పరదైవము. అలాంటి పరదైవము స్వామివారిని పరమాత్మ అని సంబోధిస్తూ ఉంటాం. పరమాత్మ అని సంబోధించినప్పుడు పరము కనపడదు, ఆత్మ కనపడదు. కనపడని దాన్ని ఎలా ఉపాసన చెయ్యాలి అంటే దానిని సాదృశ్యం చేస్తూ సగుణోపాసన దగ్గరికి రావాలి. భగవానుని ఉపాసించే విధి విధానాలు మనకి రెండు ఉన్నాయి. ఒకటి నిర్గుణోపాసన, రెండోది విగ్రహోపాసన. అటు నిగ్రహాన్ని అనుగ్రహాన్ని కూడా పరమాత్మ మనకి అందించడం కోసమే అవసరమైతే కనపడుతూ, అవసరం లేకపోతే కనపడకుండా ఉంటూ శరీరంలో ఉండబడేటువంటి శక్తిగా, శక్తి కనపడుతోందా కానీ ఉన్నది. అదేవిధంగా ఆ శక్తి లేకపోతే అశక్తతే ఉంటుంది కదా. అశక్తత దేనికి అనర్హము, దేనికైనా అనర్హమే, శక్తి మాత్రమే అర్హతం. అలాంటి స్వామి నారసింహ వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ అని భీష్మ పితామహుడు సగుణోపాసన కంటే కూడా నిర్గుణోపాసన కంటే కూడా సగుణోపాసన శ్రేయోదాయకమైనటువంటిది అని నిరూపించి మనకి చెప్పడం జరిగింది. అలాంటి పరమాత్మ సగుణోపాసన ధారి అయి మనందరికీ కూడా నేత్రపర్వంగా ఉన్నటువంటి స్వామిని వైభవం, స్వామి తత్వాలు ఏమిటి? నవవిధ తత్వాలు, నవవిధ భక్తం, నవవిధ భక్తులు ఉన్నాయి, నవవిధ తత్వాలు ఉన్నాయి. ఆ నృసింహ తత్వం ఎలా అర్థం చేసుకోవాలంటే, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. అలాంటి స్వామికి మనం ఎప్పుడూ కూడా నమస్కరిస్తూ వరప్రదానాన్ని పొందాలి. మొదట అంశ ఏమిటి? ఉగ్రం. ఉగ్రం అంటే మనలాగా వచ్చేటువంటి తామసమైన కోపమా? తామసమైన కోపం కాదు, తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి రక్షించుకోవాలి అనేటువంటి తపనలో స్వామి బ్రహ్మదేవుడు హిరణ్యకశిపుడికిచ్చిన వరాలకు భేదం లేకుండా అభేదమయుడై స్తంభోద్భవుడై ఆవిర్భావం చెంది తన ఉగ్రంలో కూడా వాత్సల్యాన్ని నిరూపించినటువంటి దయోగ్రమూర్తి మన లక్ష్మీ నరసింహస్వామి వారు. ఇక వీరత్వము, మన వీరత్వాలు చాలా ఉంటాయి. నిద్రపోతున్నప్పుడు లేకుంటే అన్నం తిన్నప్పుడు వీరత్వం చూపించుకోవడం కాదు, సభాస్థానంలో వీరత్వాన్ని నిరూపించుకోవాలి. అందుకోసం ఒక సభను ఎంచుకున్నాడు. ఏటా సభ? హిరణ్యకశిపుడి యొక్క సభనే ఎంచుకున్నాడు. ఎక్కడ్రా నీ హరి అని ప్రహ్లాదుడు అడిగితే, ఇందుగలడు అందు లేడు సందేహమే వలదు అన్నాడు. సందేహం నాకు లేదు, ఎక్కడ నీ స్వామి హరి ఎక్కడ ఎక్కడ అంటుంటే ఇక్కడ ఉన్నాడా అని స్తంభాన్ని చూపిస్తే ఒక స్తంభంలోంచి మాత్రమే ఆవిర్భావం చెందాడు స్వామి. అనగా దేనిలోంచి రావాలంటే దానిలోకి రావాలని అన్ని చోట్ల నృసింహస్వామి వేషం వేసుకునే ఉన్నాడు స్వామి. అక్కడి నుంచి రమ్మన్నాడు కాబట్టే ఆ స్తంభంలోంచి వచ్చాడు. లేకపోతే హిరణ్యకశిపుడు ఒప్పుకోడు. నిన్నొచ్చి దాక్కున్నావు, మొన్నొచ్చి దాక్కున్నావు, నువ్వు నరసింహస్వామి అంటానికి, నువ్వు నారాయణుడే హరి అంటానికి నాకు నమ్మకం ఏంటి అని మళ్ళీ వితండ వాదన చేస్తూ ఉంటుంటాడు. అందుకని చెప్పి గదాతాడన చేయగానే ప్లస్ మైనస్ ఏర్పడితే కరెంటు వైర్లలో షార్ట్ సర్కిల్ వస్తుంది. ఆ షార్ట్ సర్కిల్ విద్యుత్ ఘాతంలాగా ఆ స్తంభాన్ని ఒక్కసారిగా గదాతాడనం చేస్తే అక్కడ స్వామివారు మహా ఉగ్రమూర్తిగా వాజ్వల్యమానమైనటువంటి క్రోధాగ్ని సౌందర్యంగా అక్కడ దర్శనమిచ్చాడు. తన వీరత్వాన్ని సభలో నిరూపించుకున్నాడు. అది వీరం. ఇక మహావిష్ణువు అణువులో అణువై, పరమాణువులో పరమాణువై అంతా వ్యాప్తి చెంది ఉన్నటువంటి స్వామి మహావిష్ణువు. జ్వలంతం, ఒక మహాజ్వాజ్వల్యమైనటువంటి కాంతి. ఆ కాంతిలో మనం ఏం చూస్తున్నామో కాంతి కనపడుతుంది తప్ప కాంతి లోపల కాంతి మనకు కనపడదు. ఇతరత్రా ఏ ప్రపంచము కనపడదు. ఒక 1000 క్యాండిల్ బల్బునే చూడలేని ఈ కళ్ళు పరమాత్మని కోటి సూర్య సమప్రభుడైనటువంటి స్వామిని ఏం చూడగలుగుతాం? ఆయన చూడాలన్నా కూడా ఆయనే నేత్రాలు మనకు అనుగ్రహించాలి. దివ్యం దదామి తే చక్షు అన్నాడు పరమాత్మ. ఆ దివ్య చక్షుల ద్వారానే పరమాత్మని మనం దర్శనం చేసుకోవాలి. అది జ్వలంత స్వరూపం, జ్వాజ్వల్యమైనటువంటి జ్వలంత స్వరూపం. అదే మన జ్వాలా నారసింహ స్వరూపం గర్భాలయంలో వేయించేసి ఉంది. సర్వతోముఖం, మళ్ళీ ఒక్కసారి అంతటా వ్యాపించి ఉన్నాడు మరొక్కసారి స్వామి. చెప్పు, మళ్ళీ చెప్పు, నిజమేనా నువ్వు చెప్పేది అని ఆతృతతో మనం అడిగినప్పుడు ఒకటికి 2 సార్లు మనం ప్రశ్న వేస్తూ ఉంటాం. 2 సార్లు సమాధానం చెప్పినా కూడా అది నమ్మకపోతే మూడోసారి కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా సర్వతోముఖం, ప్రాణభయం చేత హిరణ్యకశిపుడు ఎటు చూసినా కూడా అక్కడ నృసింహస్వామి వారి యొక్క ముఖమే కనపడుతుంది. అది సర్వతోముఖం. ఇక నృసింహం భీషాస్మ ద్వాతపవతే, భీష్మించి భక్తులను సర్వకాల సర్వావస్థలందు కూడా రక్షించి కాపాడతాను, నమే భక్త ప్రణశ్యంతి అన్న ప్రమాణ వాక్యం ఏదైతే ఉందో ఆ ప్రమాణ వాక్యాన్ని అక్షర సత్యం చేస్తున్నటువంటిదే నారసింహస్వామి. అప్పుడు దేవతలందరూ కూడా ఏమని ప్రార్థించారు? నారసింహ సమోదేవో న భూతో న భవిష్యతి అన్నారు. కాబట్టి నృసింహం భీషణం ప్రతిజ్ఞ చేశాడు. సర్వతో నృసింహం భీషణం భద్రం, భీషణం ప్రతిజ్ఞ చేశాడు రక్షిస్తాను అని. భద్రం మన అంతరింద్రియాలను మన బాహ్యేంద్రియాలతో పాటు మనకుండబడేటువంటి మంచి గుణములు ఏవైతే ఉన్నాయో, కామశ్చ క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టతి మానవాహ జ్ఞానరత్న అపహరాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి మన జీవుణ్ణి మనం ఎప్పుడూ కూడా హెచ్చరించుకుంటూ ఉండాలి. మనలో ఉండబడేటువంటి జ్ఞానం అనేటువంటి మంచి మంచి రత్నాలు ఉన్నాయి, నవరత్నాలు ఉన్నాయి. ఆ నవరత్న వైభవాలు ఏవైతే ఉన్నాయో ఆ నవరత్నాలు ఎప్పుడు వేసుకుంటాం ఆభరణాలు?
మనని రక్షించడానికి శక్తి సరిపోతుందన్నప్పుడేమో మనమే ధరిస్తాం, రక్షణ సరిపోదంటే వెనక ఇద్దరు గన్మ్యాన్లు పెట్టుకుంటాం. కోహినూరు వజ్రం ఉంది, ధరించాలని ఉంది, పెట్టెలో పెట్టి తాళం వేస్తే లాభం ఏముంది? ప్రకాశం ఉండాలి. అటువంటి దివ్యాభరణం ధరించాలి, దాన్ని భద్రంగా కాపాడుకోవాలి. మన శరీరంలో మంచి అనేటువంటి మహారత్నాలు చాలా ఉన్నాయి, వాటిని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. కాబట్టి భద్రించాలంటే, బంధించాలి అంటే భద్రాయుత మూర్తి వీరాసన స్థితుడై మనకి దర్శనం ఇవ్వాలి స్వామి. అది భద్రమూర్తి. నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యున్నమామ్యహం. అలాంటి స్వామి ఎవరయ్యా అంటే మృత్యువుకే మృత్యువు ఆ నారసింహస్వామి. ఇది నవనారసింహ తత్వం సూక్ష్మీకరంగా. ఇక ఆయన మనకి ఎలా వశ్యమవుతాడు? ఆ వశీకరణ శక్తి ఎక్కడి నుంచి రావాలి అంటే అష్టాంగ యోగ సిద్ధి కావాలి. ఆ అష్టాంగ యోగ సిద్ధి ఏమిటయ్యా అంటే యమం. ఏదైతే ఉపాసన చేస్తామో ఆ ఉపాసన పాంచభౌతికమైనటువంటిదా, పంచ ఉపనిషన్మైనటువంటిదా, లౌకికానిదా, అలౌకికానిదా, పారలౌకికానిదా? మన స్వామి సగుణోపాసన అన్నాం. స్వామివారికి కూడా ఆకలి అవుతుంది, స్వామివారికి కూడా చెమట పడుతుంది, స్వామివారికి స్నానం చేయించాలి, అభిషేకం చేయించాలి, స్వామివారికి ఆకలి అవుతుంది కాబట్టి నైవేద్యం పెట్టాలి. ఇలాంటివన్నీ కూడా సగుణోపాసనకు వస్తాయి. నిర్గుణోపాసన ఏముందండి? ఆ స్వామి మనమే. కొత్తగా పెళ్ళైన తర్వాత నువ్వు నేను తప్ప ఇంకెవరూ లేరు అనుకుని భార్యాభర్తలు అనుకున్నట్టుగా తర్వాత తెలిసింది అదంతా అబద్ధమని. అలా కాకుండా నిజంగా స్వామితో మమేకమైపోయి అన్య భావన కానీ అన్య దర్శత్వం కానీ లేకుండా దర్శనీయ తత్వం ఉందే అది యమం. క్రమం తప్పకుండా పాటించే క్రమశిక్షణ చర్య యమం. ఇక నియమం. నియమం దేనికి ఏ నియమం కావాలో ఆ నియమాన్ని పాటించాలి. అది కష్టమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, దాన్ని విశిష్టంగా ఇష్టంగా దాన్ని మనం సాధించుకోవాలి. యమం నియమం. ఆసనం స్థిర సుఖమాసనం. కూర్చున్న చోట తపస్సు చేయాలనుకున్నప్పుడు ఈగల బాధ కానీ, దోమల బాధ కానీ, ప్రకృతి బాధ కానీ లేనటువంటి స్థిరంగా ఉండబడేటువంటి స్థానంలో కూర్చొని మనం స్థితస్థితానాం ఉచ్చరిత ప్రభాతే నిశేషు దీశి ఆసన బంధధీర జలాభిలాషి జలమాదదానాం ఛాయేవతాం భూపతి అన్వగచ్చతి. రఘువంశ మహాకావ్యంలో స్థితప్రజ్ఞంగా వాతావరణ కాలుష్యం కానీ పిడుగులు మీద పడ్డా సరే మనము మన మనోపాసనని భిన్నం చేసుకోకుండా ఉండాలి. అది యమం నియమం దానికి ఆసనంగా వేసుకొని స్థిర సుఖం ఆసనంగా కూర్చోవాలి. యమం నియమం ఆసనం. ఇక ప్రాణాయామం. ప్రాణాయామ ప్రక్రియలో మనకు ఉండబడేటువంటి కుండలిని శక్తి ఉద్దీపింపబడుతుంది. అది సమస్త పాపాలని పోగొడుతుంది. మనలో ఉండబడేటువంటి సమస్తమైనటువంటి దైవీ సంపద్ గుణాలకి బ్రహ్మరంధ్రం ఏదైతే ఉందో ఆ బ్రహ్మరంధ్రం పుచ్చ పువ్వులాగా విచ్చుకొని స్వర్గలోకం నుంచి భగవత్ కటాక్షం మనకి సంప్రాప్తమయ్యే రసప్లావితమైనటువంటి అమృతాన్ని మన మస్తిష్కంలో వేసుకోవటానికి, ఆకర్షించటానికి దోహదపడి ఈ శరీరంలో మన ఇంద్రియాలను అన్నింటినీ కూడా శుద్ధి చేస్తుంది. మళ్ళీ దీని గురించి చెప్పుకోవాలంటే 25 రకాల తత్వాలు ఉన్నాయి. ఆ తత్వాల గురించి ఎప్పుడన్నా మళ్ళీ మనం చెప్పుకుందాం. కానీ యమం నియమం ఆసనం ప్రాణాయామంలో ఇవన్నీ కూడా అష్టాంగ యోగంలో ఇది అతి ప్రధానమైనటువంటిది. జీవాత్మను పరమాత్మను మమేకం చేస్తూ మనకి రససిద్ధిని మంత్రసిద్ధిని అనుగ్రహించేటువంటిది ప్రాణాయామం. ఇక ప్రత్యాహారము. ప్రత్యాహారం అంటే ఏదన్నా ఒక పని చేస్తున్నప్పుడు మనకు కావలసినటువంటి మలయాళ వస్తు సంభారాలన్నీ కూడా మనం సిద్ధం చేసుకుంటాం. ఆ సిద్ధం చేసుకున్న తర్వాత ఆ ప్రయోగం మొదలు పెడితే అప్పుడు ఆ ప్రయోగం సిద్ధమవుతుంది. ఉదాహరణకి ఒక డాక్టర్ ఆపరేషన్ చేయాలంటే కత్తులు కఠారులు అన్నీ దగ్గర పెట్టుకోవాలి. లేకుండా ఒకటి మర్చిపోయాడు అంటే మళ్ళీ అక్కడ ఆపరేషన్ ఫెయిల్ అయిపోతుంది. అదే రకంగా ఒక మంత్రసిద్ధిని మనం పొందాలి అంటే అవన్నీ కూడా సంసిద్ధపరచుకోవాలి. సిద్ధే మంత్ర ప్రయుక్తవ్యాహ. మంత్రాలన్నీ ప్రయుక్తం కావాలంటే తగినటువంటి మలయాళాన్ని కూడా సిద్ధంగా ఉండాలి. ప్రత్యాహారం. ఇక ధ్యాన యోగంలోకి వెళ్ళిపోవాలి. ధ్యానలోకంలో ఏ పరమాత్మనైతే మనం ఉపాసిస్తామో ఆ పరమాత్మని జపం చేస్తున్నాము అన్నటువంటి విషయాన్ని కూడా మర్చిపోయేంత గొప్పగా అన్య భావన కానీ అన్య చింతన కానీ లేకుండా మనం ధ్యానలోకంలోకి వెళ్ళిపోవాలి. దాన్ని ఆధ్యాత్మిక దివ్య తరంగము అంటాం. అట్లాంటి ధ్యానం చేసిన తర్వాత ధారణ శక్తి కలుగుతుంది. ధారణం అంటే పరమాత్మ ఏ రకమైనటువంటి సుగుణాలతో ఉన్నాడు, సు ఆకృతిలో ఉన్నాడు, అవన్నీ ఆటోమేటిక్గా స్వభావ సిద్ధంగా మనకి తెలిసిపోతూ ఉంటాయి. దాన్ని కూడా మనం ధారణ చేయాలి. సమాధి. ఇక సమాధి స్థితి అంటే ఇక అక్కడ ఇంకేమీ ఉండదు. ఇక పరమాత్మ మనమా, మనమే పరమాత్మన, లేకపోతే ఈ బాహ్య ప్రపంచమా అంతఃప్రపంచమా, అంతా కూడా పరమాత్మకే మనం మమీసత్వంలోకి వెళ్ళిపోతాం. అదే సమాధి స్థితి. ఆ సమాధి స్థితి పొందలేని వాళ్ళ మనందరం కూడా 100 సంవత్సరాలు తపస్సు చేసినా తపస్సిద్ధి రాదు, 1000 సంవత్సరాలు చేసినా రాదు. అటువంటిప్పుడు ఎందుకు చేయటం మరి? నిష్ప్రయోజన పని ఎందుకు చేయాలి? కానీ అందుకోసమని చెప్పి పరమాత్మ ఒక్క రెప్పపాటు కాలమైనా సరే ధ్యానం చేస్తే, సమాధి స్థితిలోకి వెళ్ళిపోతే, ఆ స్వామిని మనం దర్శించినట్టయితే సమాధి స్థితిలో ఉండబడేటువంటి అష్టాంగ యోగ సిద్ధిని కల్పించి పంచవింశతి తత్వజ్ఞానాన్ని అనుగ్రహించి నవనారసింహత్వంలో పరమ ఈశత్వాన్ని మనకు అనుగ్రహించేటువంటి రూపం ఆకృతి ఈ సింహాకృతి. ఇక్కడ అన్ని సింహాలే ఉన్నాయి. స్వభావోక్తి సాహిత్యంలో స్వభావోక్తి అలంకారంలాగా నరసింహ, నరయసింహమా, అరయసింహమా, పూర్ణసింహమా. ఇక్కడ మనకు కనపడుతోంది నరసింహము అన్నాం, దాన్ని అర అనుకుంటే సగం సింహమే. సగం ఎక్కడుంది? శిరస్సు వరకు సింహం. మరి పూర్ణత్వం ఎక్కడ సిద్ధించింది? యోగత్వంలో సిద్ధించింది. రెండో సింహం పైన సింహం కూర్చున్నాడు కదా, అది పూర్ణసింహం. కాబట్టి ఈ పూర్ణమద పూర్ణమదం అనేటువంటి సింహం, ఆ సింహాన్ని అనుష్ఠించాలంటే ఎవరు కావాలండి? నారుద్రో రుద్రమర్చయేత్. నరసింహస్వామిని ఉపాసన చేయాలంటే ఆయనలాగానే మనం మారిపోవాలి. ఆయన రౌద్రమా రౌద్రంలోకి వెళ్ళిపోవాలి, ఆయన శాంతమా ఆయన శాంతంలోకి మనం వెళ్ళిపోవాలి. అది నారుద్రో రుద్రమర్చయేత్, ఆయనతో మమ్మికత్వం పోవాలి. అలా పొందుతున్నటువంటి వేళ ఈ బ్రహ్మోత్సవ వైభవాలలో సింహ వాహనంలో స్వామిని మనం దర్శిస్తున్నాం. సింహానికి ఒక గొప్పతనం ఉంది. ఏమా గొప్పతనం? తను స్వయంగా కష్టించినటువంటి లేడిని మాత్రమే స్వీకరిస్తుంది. ఇతర జంతువులు వేటాడినది, ఎంగిలి చేసినది తాను తినదు. ఎంత ఆకలైనా సరే అది గడ్డి తినదు. మనము ఏది దొరికితే అది తినేస్తాం. అట్లాంటి నియమాలు కాదు. ఇవాళ సంపాదించుకొని రేపటికి దాచుకుందాం అనుకుంటాం మనం. కానీ సింహం అలా అనుకోదు. కొన్ని జంతువులు దాచుకుంటాయి, మురిగిపోయినా పాసిపోయినా వాటికి ఏం బాధ లేదు, తినేస్తూనే ఉంటుంటుంది. కానీ సింహం అలా ఉండదు. ఒకసారి వేటాడి ఒకసారి దాన్ని స్వీకరించింది అంటే ఇతర జీవులు తింటాయి కదా అని వెళ్ళిపోతుంటుంది. తనకు ఎంత కావాలో అంతే స్వీకరించుకుంటుంది. అంతేగాని మనలాగా బస్తాల కొద్దీ తినదు, కిలోల కొద్దీ ఆరగించదు. దానికి ఎగస్ట్రాల్ లేవు, కొలెస్ట్రాల్ అంతకంటే లేదు. కాబట్టి తను సంపాదించుకున్నదే తను స్వీకరిస్తుంది, ఇతరుల కష్టం పైన ఆధారపడి ఉండదు. అందుకోసమనే స్వయమేవ మృగేంద్రత, తన శక్తిని తను నిరూపించుకోవడానికి ఎల్లప్పుడూ కూడా వెనుకాడదు. అట్లాంటి సింహం శివంగి, లేడీ ఆడసింహాన్ని శివంగి అంటాం. అది ఎట్లాంటి వాడిని నిర్ణయించుకుంటుంది? ఏదో కాలేజీ దగ్గర పువ్విచ్చాడను, లేకపోతే బైక్ మీద కూర్చోబెట్టుకున్నాడను పోరగాడు, పిజ్జా తినిపించాడను, సినిమా టికెట్ కొనిచ్చాడను, వెళ్ళిపోదాం టాటా చెప్దాం తల్లిదండ్రులు మర్చిపోదాం అనేటువంటి యువతి స్వరూపం కాదండి. నేను అవసరమైతే ఆయనే రావాలి అని చెప్పి తన సౌందర్యాన్ని కానీ తన శౌర్యాన్ని కానీ నిరూపించుకోవడానికి ఒక గీత గీసుకొని కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత ఒకసారి గర్జన చేస్తుంది, ఇదిగో నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా, ఎవరైనా వీరుడు కనుక ఉన్నట్టయితే వాడు రండి అని పిలుస్తుంది. వెంటనే 10 20 సింహాలు వస్తాయి. ఆ సింహాలు రాగానే ఆ గిరి కూసుకొని మధ్యలో ఈ లేడీ ఆడసింహం కూర్చుంటుంది. కూర్చోగానే గర్జన ఇస్తుంది, ఇక మీరు యుద్ధం మొదలు పెట్టుకోండి. ఆ యుద్ధంలో ఏ సింహం గెలుస్తుందో దాన్ని మాత్రమే జత కట్టుతుంది, జీవితాంతం దాంతోనే ఉంటుంది. ఇక మళ్ళీ అది కొంచెం జూలు తక్కువ ఉందనో లేకుంటే అందం తక్కువ ఉందనో అది ఎప్పుడూ కూడా విమర్శ చేయదు. అన్యోన్య ప్రేమపూర్వక రాగ రంజితమైనటువంటి గృహస్థాశ్రమ జీవితం సింహాన్ని చూసి నేర్చుకోవాలి మనం. అందుకోసమే మన నరసింహస్వామి వారు వామాంక విలసల్లక్ష్మి బంధవే లోకబంధవే సూరిభోగ్యాయ యాదాద్రి శ్రీ నృసింహాయ మంగళం. స్వామి ఒక్క రెప్పపాటు కూడా అమ్మవారిని విడిచిపెట్టి ఉండాలి ఆయన. అది చూసి మనం ఉత్తమ దాంపత్యం నేర్చుకోవాలి. సింహాన్ని చూసి మనం లవ్ చేయటం నేర్చుకోవాలి, ప్రేమించడం నేర్చుకోవాలి. మంచివాడినే ఎంచుకోవాలి, పిచ్చివాడిని చచ్చిపుచ్చివాడిని ఎన్నుకోకూడదు. ఆడపిల్ల అయినా సరే పెళ్లి చూపులే చూడాలి కానీ పిచ్చి చూపులు చూడొద్దు అనేది అమ్మవారు నృసింహ అవతారంలో ఉన్న గొప్పతనం. అట్లాంటి సింహం, ఎలాంటి సింహం అండి? అరయ సింహం. ఎంత అందంగా ఉంటుందండి ఆ సింహం. ఆ సింహం స్వరూపాన్ని చూడాలి అంటే చూడటానికి భయంగా ఉన్నా లోపలంతా కూడా అభయమే. అలాంటి అభయాయుత మూర్తి మన యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు. నిజంగా సింహం దగ్గర ఇంతసేపు మనం కూర్చోగలుగుతామా? నిజంగా సింహం దగ్గర దాంతో కాకపోతే దూరంగా ఉండు, అద్దం అద్దం పెట్టుకోను కొంచెం సెల్ఫీ దిగచ్చు, కానీ దాని జూలతో ఆడుకుంటే అది ఒప్పుకోదు. ఆ సింహానికి ఈ సింహానికి చాలా తేడా ఉంది. Same to same no.
Same to same no. కాబట్టి అలా అంటాం కాదు. అక్కడ సింహ వైభవం చెప్పాలి అంటే ఆ ప్రేమ అనురాగం ఎలా కలిసిపోతుంది అంటే, ప్రతిరోజు టీయో చాయో కాఫీ పెడతారు కదా, పాలల్లో చక్కెర కలిసిపోతుంది. దాన్ని విడదీస్తామా? విడదీయలేము. పాలను పంచదారను కలిపితే ఎంత తీయగా ఉంటుందో, లక్ష్మీనరసింహస్వామి వారిని చూసి సంసారం చేయడం నేర్చుకుంటే ఆ సంసారం అంత తీయగా ఉంటుంది. తీయగా పంచదార వలె నన్ను నేలుకోవయ్యా అని లక్ష్మీదేవి ప్రార్థిస్తుంది. ప్రార్థన మన్నించాడు, వివాహం చేసుకోబోతున్నాడు ఎల్లుండి. ఇదంతా కూడా మనకు పాఠం నేర్పడం కోసం, మనకి గుణపాఠం నేర్పడం కోసం స్వామి తాను ఈ బ్రహ్మోత్సవ వైభవాలలో నభూతో న భవిష్యతి అన్నటువంటి గొప్పనైనటువంటి సేవను మనకు అనుగ్రహించినాడు. అది చేసి చూసి తరిద్దాం. స్వస్తి. బాజా.